ఓల్డ్ is gold మూవీలో ఎన్టీఆర్, అక్కినేని నటించిన రేసుక్క. అది మద్రాసులోని మెరీనా బీచ్. ఆ ఇద్దరు వ్యక్తులు నడుచుకుంటూనే ఏదో తీవ్రంగా చర్చించుకుంటున్నారు. రోజూ సాయంత్రం కాగానే బీచ్ దగ్గరికి కారులో రావడం, అందులోంచి వీరిద్దరు దిగడం, చాలా దూరం మాట్లాడుకుంటూ నడిచి వెళ్ళడం జరుగుతుంది. సాగర తీరంలో వారి అన్వేషణ దేనికో అక్కడికి తరచూ వచ్చేవారికి అర్థం కాలేదు. ఓ రోజున వాళ్ళిద్దరు బీచ్ ఒడ్డుకి రావడం మానేశారు. అవును మరి, వాళ్ళిద్దరికీ రేసుక్క దొరికింది. అందుకే బీచ్కి బై బై చెప్పారు. వాళ్ళలో ఒకరేమో ప్రసిద్ధ నిర్మాణ సంస్థ ప్రతిభా పిక్చర్ అధినేత ఘంటసాల బలరామయ్య కాగా, ఇంకొకరేమో ఆ సంస్థ general manager, production executive Thopalli Venkata Sundara Sivarama Sastry. ఈ పేరు కంటే అందరికీ ప్రతిభా శాస్త్రిగానే సుపరిచితులు. ఘంటసాల బలరామయ్య 1952లో చిన్న కోడలు సినిమా తీశారు. ఆయన తీసిన ఒకే ఒక్క సాంఘిక చిత్రం ఇది. కృష్ణకుమార్, జిఎన్ స్వామి ఇందులో నాయికా నాయకులుగా. బలరామయ్యకు వ్యక్తిగతంగా జానపదాలంటే మక్కువ. అందుకే తాను శ్రీ సీతారామ జననంతో కథానాయకునిగా పరిచయం చేసిన అక్కినేని నాగేశ్వరరావుతో ఓ జానపద చిత్రం చేయాలనుకున్నారు. కథా చర్చలు మెరీనా బీచ్లో మొదలయ్యాయి. బలరామయ్య, ప్రతిభాశాస్త్రి రోజు సాయంత్రం బీచ్కి వెళ్ళి ఎలాంటి కథలు సినిమా చేయాలి అని రకరకాల ఆలోచనలు ఒకరికొకరు పంచుకునేవారు. ఆ రోజు మధ్యాహ్నం మౌంట్ రోడ్లోని క్యాసినో థియేటర్కి ఓ ఇంగ్లీష్ సినిమా చూశారు శాస్త్రి. టోనీ కార్టెస్, పైవర్ లారీ నటించిన ఆ సినిమా పేరు ఏ ప్రిన్స్ who was thief. ఇదేదో తమకు పనికొచ్చే కథలాగుందే అనుకుంటూ బలరామయ్యకి చెప్పారు. ఆయన కూడా ఆ సినిమా ఆధారంగా ఒక కథ తయారు చేశారు. ఆ కథను మల్లాది రామకృష్ణ శాస్త్రికి ఇస్తే ఆయన దాన్ని బాగా చిత్రక పట్టి అందంగా తీర్చిదిద్దారు. మాటలు పాటలు కూడా రాశారు. అదే రేసుక్క కథ. ఈ కథ అంతా సిద్ధమయ్యాక చిన్న చిక్కొచ్చి పడింది. ముందుగా అగ్రతారల డేట్స్ తీసుకుని సినిమా ప్రారంభించే సంప్రదాయం అప్పటికి వాహిని, జెమినీ, ఏవిఎం వంటి సంస్థలే ఖచ్చితంగా పాటించేవి. ఆ ప్రకారమే ఏవిఎం వారి వదిన చిత్రానికి కాల్షీట్ ఇచ్చారు అక్కినేని. ఇక్కడ మాట చెప్పుకోవాలి. అప్పటికే ఆర్టిస్టులకి డిమాండ్ బాగా పెరిగింది. దాంతో కాల్షీట్స్ విధానాల్లో మార్పులు వచ్చాయి. అంతవరకు కాల్షీట్స్ ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు అని ఉండేది. కానీ అగ్రతారలకు డిమాండ్ పెరగడంతో విజయ నాగిరెడ్డి ఉదయం కాల్ షీట్స్తో రెండుగా విడదీసి సాంప్రదాయం ప్రారంభించారు. ఉదయం 7 టు 1 గంట వరకు, తిరిగి 2 టు 9 వరకు అని. ఇక రేసుక్క విషయానికి వద్దాం. ఈ సినిమా గురించి అక్కినేని చెప్పారు బలరామయ్య. తప్పకుండా చేద్దాం, అయితే ఏవిఎం వారికి కాల్ షీట్స్ ఇచ్చాను. మీరు షూటింగ్ సమయం చెబితే దానిని తగ్గట్టు అడ్జస్ట్ చేసుకుంటానన్నారు అక్కినేని. నా ఇష్టం వచ్చినప్పుడు షూట్ చేస్తాను, ముందుగా చెప్పలేను అన్నారు బలరామయ్య. మీ ఇష్టం వచ్చినప్పుడు షూటింగ్ చేయండి, కానీ ఆ రోజులు ముందుగా చెబితే మీకు ఇస్తానన్నారు అక్కినేని. దాంతో బలరామయ్య అహం దెబ్బతింది. ఈ విషయంలో వారిద్దరి మధ్య చిన్న భేదాభిప్రాయం వచ్చింది. దాంతో నందమూరిని కలవమని ప్రతిభా శాస్త్రి పురమాయించారు బలరామయ్య.
ప్రతిభ లాంటి మంచి సంస్థలో అవకాశం అనగానే మారు మాట్లాడకుండా అంగీకరించారు రామారావు. ఆయనకి జతగా అంజలీదేవి తీసుకున్నారు. నిరుపేదలు సినిమాకి నాగయ్య దగ్గర సహాయనిగా పనిచేస్తున్న యువకుడు అశ్వత్థామలోని సంగీత ప్రతిభను గమనించి ప్రతిభ వారి చిన్న కోడలు సినిమాకి సంగీత దర్శకునిగా రికమెండ్ చేశారు. ప్రతిభా శాస్త్రి ఆ తర్వాత అశ్వత్థామ రేసుక్కకు కూడా కంటిన్యూ అయ్యారు. అప్పటికి 2 పాటలు రికార్డ్ అయ్యాయి. ఆయ్ సంబారమే అనే పాట చిత్రీకరణ ఎన్టీఆర్, అంజలీదేవి ముక్కామల మీద కొన్ని సన్నివేశాలు తీశారు. దాదాపు 3 రీళ్ల చిత్రం తయారైంది. 1953 అక్టోబర్ 29 అర్ధరాత్రి అకస్మాత్తుగా గుండెపోటు రావడంతో బలరామయ్య అకాల మరణం పొందారు. దాంతో రేసుక్క సినిమా పరిస్థితి నడి సముద్రంలో నావలా తయారైంది. ఎవరికి ఏం చేయాలో పాలుపోలేదు. ప్రతిభాశాస్త్రి కొంచెం ధైర్యం తెచ్చుకుని ఎలాగైనా రేసుక్క పూర్తి చేయాలనుకున్నారు. పి పుల్లయ్యని కలిసి సినిమాను పూర్తి చేసి పెట్టమని అడిగారు. మీరు బలరామయ్య గారు మంచి మిత్రులు, పైగా ఇద్దరు నెల్లూరు వాళ్లే. ఈ సినిమా ఆగిపోకుండా మీరే పూర్తి చేయాలి. అయితే చిన్న షరతు, పూర్తి స్క్రిప్ట్ బలరామయ్య గారు ఉండగానే సిద్ధమైంది, ఒక్క అక్షరం కూడా మార్చకూడదని అడిగారు ప్రతిభాశాస్త్రి. అందుకు ఆయన అంగీకరించారు. ఈ సినిమాకి సెంబ్రియా వారు ఫైనాన్స్ చేస్తున్నారు. సుందర్లాల్ నహతా ఆ వ్యవహారాలు చూస్తుండేవారు. ఆయన ఈ సినిమా మళ్ళీ మొదలు కావడానికి ఓకే అన్నారు. కానీ చిన్న మెలుకు పెట్టారు. ఇప్పుడు మేము ఇవ్వబోయే డబ్బుతో సినిమా పూర్తి కాదు. ముఖ్య పాత్రధారులు సినిమా పూర్తయ్యాక డబ్బు తీసుకుంటామని నాకు ఉత్తరం ఇస్తే నేను ఫైనాన్స్ చేస్తానని షరతు పెట్టారు నహతా. ఆ ప్రకారమే అంజలీదేవి, పి పుల్లయ్య, రేవతి స్టూడియో వారు సెంబ్రియాకు హామీ పత్రాలు రాసిచ్చారు. నేను ప్రతిభా సంస్థకు అలాంటి ఉత్తరం ఇస్తాను కానీ సహతాకి కాదు అని ఎన్టీఆర్ పంతం పెట్టి తన మాట నెగ్గించుకున్నారు. ఈ సినిమాకి ఆయన పారితోషికం 15,000 రూపాయలు. సినిమా పూర్తయింది. మాట ప్రకారం సహతా అందరికీ ఇవ్వాల్సిన పారితోషికం పైసా బాకీ లేకుండా తీర్చేశారు. బలరామయ్య పోయేనాటికి మహామంత్రి కూతురు లలితాదేవి పాత్రకి ఎవరిని ఎంపిక చేయలేదు. దాంతో పి పుల్లయ్య ఆ పాత్రకి ఎవరైనా కొత్త అమ్మాయిని తీసుకోవాలనుకున్నారు. స్టిల్స్ సత్యం ఓ అమ్మాయి ఫోటో చూపించారు. వాకప్ చేస్తే ఆ అమ్మాయి తెలుగు సినిమా పితామహుడైన రఘుపతి వెంకయ్యనాయుడికి మనవరాలని తెలిసింది. అంతేకాకుండా మద్రాసు మేయర్గా ఉన్న వాసుదేవనాయుడు ఆ అమ్మాయికి చిన్నాన్న. ఆయన పుల్లయ్యకి మంచి మిత్రుడు కావడంతో తొలి సినిమాతోనే ఎన్టీఆర్ సరసన నటించే సువర్ణావకాశం లభించింది ఆమెకు. ఆ అమ్మాయి పేరు ప్రమీల. ఆ తర్వాత రోజుల్లో దేవికగా పేరు మార్చుకొని పెద్ద స్టార్గా వెలిగింది. ముక్కామల సదాశివరావు, జోగిరావు, పేకేటి శివరాం, వైవి రాజు లాంటి నటులు ముఖ్య పాత్రలు పోషించారు. రక్త కన్నీరు నాటకంతో చరిత్ర సృష్టించిన నటుడు నాగభూషణం ఇందులో రాజభక్తుడు సిట్టి వీరన్నగా కనిపిస్తాడు.
ఇందులో చిన్న వేషం వేసిన నాగభూషణం ఆ తర్వాత ఇదే సంస్థలో వచ్చిన ఏది నిజం సినిమా ద్వారా హీరోగా పరిచయం అయ్యారు. రేసుక్క 40 రోజుల్లో పూర్తయింది. రేవతి స్టూడియోలో ఎక్కువ భాగం చిత్రీకరణ జరిపారు. ప్రకాష్ స్టూడియోలో ఒక సెట్ వేసి కొన్ని ముఖ్య సన్నివేశాలు తీశారు. అడవిలో తీయాల్సిన సన్నివేశాలను జమూల్ గార్డెన్స్, నేటి విజయ గార్డెన్లో తీశారు. అప్పట్లో దాని అద్దె రోజుకు 100 రూపాయలు. ఇందులో మొత్తం 8 పాటలు ఉన్నాయి. అన్నిటికీ మల్లాది రామకృష్ణ శాస్త్రి వారు కలమే బలం. భలే భలే పావురమ, ఒంటరొంటరిగా పోయేదాన పాటలను ఘంటసాల ఆలపించారు. రేసుక్కకు అశ్వత్థామ పాటలు చేసిన తీరు చూసి ముగ్ధులైన పి పుల్లయ్య అప్పటికి తన సొంత సంస్థలో మొదలుపెట్టిన అర్ధాంగికి తీసుకున్నారు. వాటిలో సినిమాకు 3 పాటలు ప్రజాదరణ పొందాయి. ముఖ్యంగా వద్దుర కన్నయ్య పాట అప్పట్లో పెద్ద పెద్ద హిట్. రేసుక్క కన్నా 2 నెలల ముందే అర్ధాంగి విడుదలైంది. రేసుక్కలో ఎన్టీఆర్ డూప్గా నేటి ప్రముఖ స్టంట్ మాస్టర్ విజయన్ తండ్రి స్వామినాథన్ నటించారు. ఆయన అప్పటి ప్రఖ్యాత స్టంట్ డైరెక్టర్ సోముకి అసిస్టెంట్. రేసుక్కని ఉగాదికి విడుదల చేయాలని సర్వసన్నాహాలు చేస్తున్నారు. సరిగ్గా శుభం షాట్ తీసే సమయానికి అంజలీదేవి దేవత పతియే ప్రత్యక్ష దైవం హిందీ వెర్షన్ సినిమా నిమిత్తం బొంబాయిలో ఉండిపోవాల్సి వచ్చింది. సినిమా విడుదలైన వాయిదా వేయడానికి సుందర్లాల్ నహతా ఒప్పుకోలేదు. అప్పుడు ప్రతిభా శాస్త్రికి ఆలోచన వచ్చింది. పి పుల్లయ్యకు చెప్తే బేస్ అన్నారు. అది దర్బార్ సెట్ ముక్కాములు ఎన్టీఆర్ అంజలీదేవి ఉంటారా సన్నివేశాలు ముందుగా ఎన్టీఆర్తో చెప్పి ఆయన లాంగ్ షాట్ క్లోజ్ షాట్ తీసుకుని లాంగ్ షాట్లో అంజలీదేవికి బదులుగా డూపుని పెట్టి తీశారు. క్లోజ్ షాట్స్కి ఏం చేశారంటే స్వప్న సుందరి సినిమా నెగిటివ్ నుంచి నెగిటివ్ తీసి వీటితో మ్యాచ్ చేసి ఎండ్ షాట్ తీశారు. ఈ సినిమా మంచి విజయాన్ని సాధించింది. 3 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. 100 రోజుల వేడుకను విజయవాడలో నిర్వహించారు. రేసుక్కను తమిళంలో నట్టుతార పేరుతో కళ్యాణ్ రామన్ అనువదించారు. స్టేట్ పిక్చర్ అంత హిట్ అయి అంతే డబ్బులు తెచ్చిపెట్టింది. ఈ చిత్రంతోనే ఆయన పెద్ద నిర్మాతగా ఎదిగారు. బలరామయ్య చనిపోయే నాటికి ఆయన పెద్ద అబ్బాయి కృష్ణమూర్తికి 20 ఏళ్ళు. ఈ సినిమాకి నిర్మాతగా ఆయన పేరు కనిపిస్తుంది. ప్రతిభా సంస్థను కొన్నాళ్ల పాటు నిర్వహించి ఏది నిజం, దొంగలున్నారు జాగ్రత్త తెలుగు, తమిళ చిత్రాలు తీశారు. తర్వాత ఆయన కూడా కాలం చేశారు. ఈ సినిమా గురించి ముక్తాయింపు బరాగో మాటల్లో చెప్పాలంటే రేసుక్క కథ జానపద స్వభావానికి చెందినదైన మాయలు, మంత్రాలు, అసాధారణ సంఘటనలు లేనంత వల్ల సాంఘిక చిత్రంలా జనం రిసీవ్ చేసుకున్నారు. రాజకుటుంబం నుండి దొమ్మరి జనం వరకు రకరకాల పాత్రలు, ప్రేమలు, అందాలు, గడుసుతనాలు, ఎత్తుకు పై ఎత్తులు, భలే భలే పావురమలాంటి ఆకర్షణలు ఉన్నాయి.
అతిథిగా అక్కినేని. తనని హీరోగా చేసి ఘంటసాల బలరామయ్య అకాల మరణం అక్కినేనిని తీవ్రంగా కలిచివేసింది. ఆయన ఆఖరి సినిమా ఆయన రేసుక్కలో తాను కనిపించి తీరాలి అనుకున్నారు అక్కినేని. బలరామయ్య మీద తనకున్న అవ్యాజానురాగానికి నిదర్శనంగా ఇందులో అతిథి పాత్ర పోషించారు అక్కినేని. ఎటు చూసినా బూటకాలే, ఎవరాడినా నాటకాలే, తలక్రిందులు మారి కలికాలంలో చెడిపోలేని వారు చేతగాని వారే అని అంజలీదేవి నృత్యం చేస్తూ పాడుతూ చూడ్డానికి వచ్చిన వాళ్ళ దగ్గర ధనం దొంగలిస్తూ ఉంటుంది. ఆ నృత్యానికి హాజరైన బాటసారికి అక్కినేని కనిపిస్తారు. పాగా సుట్టావు, పగిడీ పెట్టావు, వేషం కట్టావు, మీసం మెలేశావు, దొర కొడుకా అక్కినేని అంటూ అంజలీదేవి ఉద్దేశించి పాడినది అక్కినేని గురించే. అలా పాడుతూ ఆయన రొంటెన ఉన్న సొమ్మును అంజలీదేవి కాజేస్తుంది. అది చూసి ఎన్టీఆర్ ఆ సొమ్మును తిరిగి అక్కినేనికి ఇప్పిస్తారు. గమ్మత్తైన విషయం ఏమిటంటే అక్కినేనిని ధర్మపత్ని ద్వారా తొలిసారి తెరపై చూపించింది పి పుల్లయ్య. అయితే సీతారామజననంతో హీరోయిన్ చేసిన ఘంటసాల బలరామయ్య వీరిద్దరూ డైరెక్ట్ చేసిన రేసుక్క సినిమాలో అక్కినేని అతిథిగా కనిపించడం విశేషం. నందమూరి అక్కినేని కలయికలో మొత్తం 15 చిత్రాలు రూపొంది. రేసుక్క మూడోది. దీనికన్నా ముందు పల్లెటూరు పిల్ల, సంసారం చిత్రాల్లో కలిసి నటించారు. మహారాజు తన ఒక్కగానొక్క బిడ్డను అల్లరి ముద్దుగా పెంచుకుంటాడు. తన కూతురు లలితాదేవిని యువరాణికి చేయాలని ఆశపడ్డ మహామంత్రిని మహారాజు మందలిస్తాడు. దాంతో మహారాజును బంధించి రాజ్యాధికారం చేజిక్కించుకుంటాడు. చిట్టి వీరన్న అనే రాజభక్తుడు యువరాజుని అడవిలో వదులుతాడు. ఈలోగా తాను బందీ అవుతాడు. యువరాజు కన్నయ్య పేరుతో ఓ అడవి దొర ఇంట పెరుగుతాడు. చిట్టి వీరన్న కూతురైన నానా దొంగతనాలు చేస్తూ జీవిస్తుంది. వృద్ధుడైన మహారాజు జైలు నుండి తప్పించుకుని నానా ఇంట చేరుతాడు. యువరాణి లలితాదేవి రత్నాల హారాన్ని నానా దొంగిలిస్తే కన్నయ్య దాన్ని భద్రంగా యువరాణికి అప్పగిస్తాడు. లలితాదేవి కన్నయ్యను ప్రేమిస్తుంది. అలాగే నానా కూడా కన్నయ్య మీద మనసు పడుతుంది. చివరకు కన్నయ్య మహారాజు కొడుకు అన్న సంగతి తెలుస్తుంది. శత్రువులను తుదముట్టించి కన్నయ్య తన రాజ్యాన్ని వశం చేసుకుంటాడు. ఇది 23/5/1954. నిర్మాణ వ్యయం సుమారు 3 నుంచి 4 లక్షల రూపాయలు. నిర్మాణ సమయం 40 రోజులు. నిర్మాణ ప్రాంతాలు మద్రాసులోని Revathi, Neptune, Prakash studio, Jamal garden. Cinema నిడివి 17 రీళ్ళు. సాంకేతిక అంశాలు 35 mm black and white.